సముద్ర సంరక్షణపై దృష్టి సారించిన ప్రపంచంలోనే అతిపెద్ద సింగిల్ డే స్వచ్ఛంద సేవకుల కార్యక్రమమని కోస్ట్ గార్డ్ అధికారులు పేర్కొన్నారు. శనివారం కాకినాడ రూరల్ సముద్ర తీరంలో శుభ్రపరిచే దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మూడవ శనివారం ప్రపంచవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. సముద్ర పర్యావరణాన్ని పరిరక్షించే ప్రయత్నంలో భాగంగా స్థానిక ప్రభుత్వం, ఎన్జీఓలు, విద్యా సంస్థలు, వివిధ స్వచ్ఛంద సంస్థలతో కలిసి Indian Coast Guard station Kakinada సిబ్బంది పాల్గొన్నారు. సముద్ర పర్యావరణాన్ని పరిరక్షించడానికి, మహాసముద్రాల స్థిరమైన ఉపయోగం వైపు సమాజ నిబద్ధతను పెంపొందించడానికి ఇండియన్ కోస్ట్ గార్డ్ నిబద్ధతకు నిదర్శనమన్నారు. ఒకసారి వాడే ప్లాస్టిక్తో సముద్ర కాలుష్యం వంటి కీలకమైన సమస్యలు తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థపై ప్రభావం చూపుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వెయ్యి కిలోల చెత్తను సేకరించడం జరిగిందని వారు తెలిపారు.